అవినీతి జరిగిందని ఎంక్వైరీ మీద ఎంక్వైరీ చేశారు ఎక్కడా వీళ్ళ మనుషులను బంధువును పెట్టుకున్నాడు కానీ ఎక్కడా ప్రూవ్ చేయలేకపోయాడు కడాన కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో చెప్తూ ఎలాంటి అవినీతి జరగలేదని చాలా స్పష్టంగా సమాధానం చెప్పి ఢిల్లీ హైకోర్టు కూడా అఫిడవిట్ వేసినప్పుడు చాలా స్పష్టత ఇచ్చారు దీంట్లో ఏ మాత్రం అవినీతి జరగలేదు చాలా స్పష్టంగా క్లియర్గా ఉందని చెప్పి చాలా క్లియర్ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటే ఒక వ్యక్తి పిచ్చి కుక్క పిచ్చి కుక్క నరిసి మంచి కుక్కను చంపేసినట్టు ఒక మంచి ప్రాజెక్ట్ ని అవినీతి జరిగిందని నెపం పెట్టి ప్రాజెక్ట్ ని మొత్తం కూల్చేసే పరిస్థితికి వచ్చాడు ఒక దుర్మార్గమైన చర్య ఇది ఇది చూస్తే చాలా ఆవేదన బాధ ఓసారి ఇరిటేషన్ కోపం కూడా వస్తుంది ఐదేళ్లు కష్టపడ్డాం కష్టం మొత్తం బూడిదిలో పోసిన పన్నీరైంది కనీసం అప్పుడు ఒక స్పష్టత ఉంది ప్రాజెక్ట్కి ఇవి ఇవి చేయాలి కోర్టులు ఇది వికేట్ చేపించాలి ఈ ఇంజనీర్లు రికమెండేషన్ ఇచ్చారు ఈ రికమెండేషన్ ప్రకారం ఫౌండేషన్ వేయాలి ఓకే ఈ కాంట్రాక్ట్ సరిగా లేడు ఆ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి డయాఫామ్ వాళ్ళు కట్టినప్పుడు కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదైనా డయాఫామ్ వాళ్ళు అతనికి నాకు ఫిర్యాదులు వస్తే కేబినెట్ లో కూడా చర్చించి ఆయనకు ఆ వర్క్కి ఎంత ఇవ్వాలనో ఈ కాంట్రాక్టర్ ఇవ్వకుండా నేరుగా అతనికి ఇచ్చి రెండు లో పూర్తి చేయించాం అలాంటి నిర్ణయాలు చాలా చేశాం ఈరోజు అవన్నీ తలుచుకుంటే బాధేస్తుంది గుండె తరక్కపోతుంది రాష్ట్రానికి జరిగిన అన్యాయం దుర్మార్గమైన చర్య నీతిమాలిన చర్య దాంతో ఇప్పుడు ఏం చేయాలి ఒకసారి అయితే గట్కరి ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం దీపావళి అనుకుంటాను పండగ రోజు ఆయన ఇంటికి పోయాను నేను నేను అమెరికాకు పోతూ పోతూ ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి తర్వాత అమెరికా వెళ్ళాను ఒకసారి గట్కరి అదే మాదిగా అరుణ్ జైట్లీ ఫైనాన్స్ మినిస్టర్ ఇద్దరు ఉండి ఒక తెల్లవార్త నాకు సాయంత్రం మీ ప్రాజెక్ట్లో అన్ని ఓకే కానీ ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధం లేదు మాకే సంబంధం లేదన్నారు నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది ఎట్లంటారా మీరు ల్యాండ్ ఎక్విజిషన్ పార్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇది ప్రాజెక్ట్లో ల్యాండ్ ఎక్విజిషన్ లేదంటారు మీరు పునరావాసం లేదంటారు పునరావాసం ల్యాండ్ ఎక్విషన్ లేకుండా ప్రాజెక్ట్ అయిపోతుందా అని రాత్రి అంతా స్టడీ చేసి ఆఫీసర్లందరినీ రాత్రి అంతా మేలు పెట్టి తెల్లవారికి ఒక నోట్ తయారు చేసి మళ్ళా నేను గట్కర్ దగ్గరికి వెళ్ళి అదే మరి అరుణ్ జైట్లీకి వెళ్ళి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి నువ్వు అర్థం చేసుకో నువ్వే చెప్పు ఒక ప్రాజెక్ట్ నేను యాక్ట్ చెప్తున్నా నేను ఆర్గ్యూ చేసి చేసిన తర్వాత ఆయన కూడా ఇంకేం మాట్లాడకుండా నువ్వు చెప్పింది రైట్ అనే పరిస్థితికి వచ్చాడు అంటే ఎంత కష్టపడ్డాం ఎంత శ్రమపడ్డాం ఏ విధంగా ఒక్కొక్కరిని కన్విన్స్ చేశాం ఎన్ని అవరోధాలని స్టెప్ బై స్టెప్ దాటుకుంటూ వచ్చాం ఏ విధంగా పూర్తి అనుకున్నప్పుడు ఇప్పుడు జరిగిన చూసి చాలా బాధేస్తుంది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అహంభావంతో జగన్ చేసినటువంటి దుస్సాహసం నేను ఆ వార్డు వాడుతున్న దుస్సాహసం దాంతో ఈ విధంగా అయ్యే పరిస్థితి వచ్చింది అందుకే నేను ఒక మాట చెప్పాను అర్హత లేని వాళ్ళకి అధికారం వస్తే ఇవే జరుగుతాయి ముఖ్యమంత్రిగా కాదు రాజకీయానికి అర్హత లేని వ్యక్తులు అది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకరి గురించి ఆంబోతుల మారిగా మాట్లాడచ్చు మమ్మల్ని విమర్శించవచ్చు అది కాదు ఇక్కడ ఇష్యం ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే ఆలోచించాలి మాట్లాడితే కాఫర్ డ్యాం కాఫర్ డ్యామ్కి డయాఫామ్ వాళ్ళకి వ్యత్యాసం తెలియని వ్యక్తులు ఎక్కడ కాఫర్ డ్యామ్ ఉంది అని ఎత్తుక్కునే వ్యక్తులు ప్రాజెక్టు పెరిపోయి కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉంది అని ఎత్తుక్కునే వ్యక్తులు అనమాట అన్ని ప్రాజెక్టులు కాఫర్ డ్యాములు ఉన్నాయి అని మాట్లాడే వ్యక్తులు ఇది గట్లేదు అదిగట్లేదు అంటారు సిడబ్ల్యూసీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూర్చొని ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే తొందరగా పూర్తి కావాలంటే ఈ పనులన్నీ కావాలి అని ఒక పద్ధతి ప్రకారం అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి కాదు సేఫ్టీ ఉంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాఫర్ డ్యామ్ కూడా పర్మనెంట్ కాదు కాఫర్ డ్యామ్ రెండేళ్ళలో మూడేళ్ళలో ఉంటుంది వాటర్ డైవర్షన్ వాటర్ డైవర్షన్ కే కాఫర్ డ్యామ్ ఆ డైవర్షన్ రెండేళ్లలో అది కూడా వీక్ అవుతుంది తర్వాత అది కూడా దాని లైఫ్ కూడా ఒక నాలుగు ఎన్ని అండి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ త్రీ టు ఫోర్ ఇయర్స్ అంతే కాఫర్ డ్యామ్ లో త్రీ టు ఫోర్ ఇయర్స్ అంతలోపల డయాఫామ్ వేసుకుని దానిపైన ఈసీఆర్ఎఫ్ కట్టి మొత్తం పూర్తి చేస్తే స్టెబిలైజ్ అయిపోతుంది ప్రాజెక్ట్